ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సరం 2024లో వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే ఈ 2024 సంవత్సరంలో గ్రహాల పరంగా ఏ విధంగా ఉంటుంది, ఇంకా ఈ వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి వార్షిక ఫలాల్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ 2024 సంవత్సరంలో ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి వార్షిక ఫలితాన్ని కనుక చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి వార్షిక జాతకం 2024 ప్రకారం 2024లో శనిగ్రహం నాలుగవ ఇంటిని ఆక్రమిస్తుంది మరియు శని మూడవ మరియు నాలుగవ గ్రహాల అధిపతి కాబట్టి ఎక్కువ పని ఒత్తిడి కారణంగా మీ సౌకర్యాల్ని తగ్గించవచ్చు. మీకోసం కెరీర్లో మార్పులు ఉండవచ్చు మరియు కొంతమంది మంచి అవకాశాల కోసం ఉద్యోగాన్ని మార్చవచ్చు మరియు మీలో కొందరు మీ ఉద్యోగానికి సంబంధించి వేరువేరు ప్రదేశాలకి మారవచ్చు. ఈ విషయాలన్నీ మీకు సాధ్యం కావచ్చు. 2024 ఏప్రిల్ వరకు బృహస్పతి అనుకూలమైన ఫలితాల్ని ఇవ్వలేడు కాబట్టి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ పనిపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మే 2024 నుండి బృహస్పతి ఏడవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు మీ ఉద్యోగం ప్రశాంతమైన పని వాతావరణం మొదలైన వాటిలో మీకు సాఫీ ఫలితాలు ఇస్తుంది. వార్షిక వృశ్చిక రాశి ఫలాలు 2024లో మీరు ప్రమోషన్ రూపంలో మీ ఉన్నతాధికారుల నుండి విశ్వాసం మరియు గుర్తింపును పొందగలుగుతారు మరియు దీంతో మీ కెరీర్కి సంబంధించి విజయం మీకు సులభంగా సాధ్యమవుతుంది. అలాగే రాహువు మరియు కేతువు, రాహువు ఐదవ ఇంట్లో ఉంచుతారు మరియు కేతువు 11వ ఇంట్లో ఉంచుతారు. వృషభ రాశిలోని బృహస్పతి 11వ ఇంటిని మరియు కేతువుని చూడడం వల్ల మీరు మరింత దైవిక ప్రయోజనాల్ని పొందుతారు. బృహస్పతి యొక్క ప్రయోజనకరమైన అంశం కారణంగా మీరు మీ కెరీర్లో బాగా పొందగలిగే స్థితిలో ఉంటారు. ఎక్కువ రివార్డులు పొందవచ్చు. మే 2024 తర్వాత మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు మరియు ఆన్సైట్ జాబ్ ఓపెనింగ్లు సాధ్యమవుతాయి. మీరు వ్యాపారంలో కూడా ఉన్నట్లయితే మరియు మీరు ఒకటి కంటే ఎక్కువ వ్యాపారాల్లోకి ప్రవేశించబోతున్నట్లయితే మే 2024 తర్వాత మీకు వ్యాపారంలో సాఫీగా సాగవచ్చు. ఐదవ ఇంట్లో రాహువు కదలిక కారణంగా మీరు విదేశాలకి వెళ్ళవచ్చు. మీరు వ్యాపారంలో ఉన్నట్లయితే మీరు ఏప్రిల్ 2024 వరకు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నారు. ఏప్రిల్ 2024 తర్వాత మీరు అలా చేయవచ్చు. మరియు బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల లాభదాయకంగా ఉండకపోవచ్చు. అలాగే మీరు ఏప్రిల్ 2024 వరకు మీ కెరీర్కి సంబంధించి ప్రధాన నిర్ణయాన్ని తీసుకోకుండా ఉండాల్సి రావచ్చు. 29 జూన్ 2024 నుండి 15 నవంబర్ 2024 వరకు శని తిరోగమనం కారణంగా మీరు పనిపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి రావచ్చు. ఏప్రిల్ 2024 వరకు సంవత్సరం మొదటి అర్ధభాగం మీ డబ్బు పురోగతికి అనుకూలంగా ఉండకపోవచ్చు మరియు బృహస్పతి ఆరవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు బృహస్పతి యొక్క ఈ స్థానం మీకు ద్రవ్యలాభాల కంటే ఎక్కువ ఖర్చుల్ని ఇస్తుంది.
పొదుపు పరిధి ఏప్రిల్ 2024 వరకు పరిమితం కావచ్చు. మీ ఆర్థిక కట్టుబాట్లను చేరుకోవడం కోసం మీ కమిట్మెంట్లు మరియు అవసరాలను తీర్చడానికి మీరు లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా డబ్బుకు సంబంధించిన ప్రధాన నిర్ణయాలు మీరు ఏప్రిల్ 2024 వరకు వాటిని తీసుకోకుండా ఉండాల్సి రావచ్చు. వార్షిక వృశ్చిక రాశి ఫలాలు 2024 ప్రకారం మే 2024 నుండి చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 7వ ఇంటిని ఆక్రమిస్తాడు మరియు ఈ సంవత్సరంలో ఎక్కువ డబ్బు సంపాదించడానికి, ఎక్కువ డబ్బు ఆదా చేయడానికి మరియు అదే నిలుపుకోవడానికి ఒక స్థానం. క్లుప్తంగా చెప్పాలంటే మే 2024 తర్వాత డబ్బును కూడబెట్టుకోవడం మరియు అలాగే ఉంచుకోవడం సాధ్యమవుతుంది. మే 2024 తర్వాత ఈ సంవత్సరం ఆర్థిక విషయాలకు సంబంధించి ప్రధాన నిర్ణయాల్ని అనుసరించడం కూడా కొనసాగించవచ్చు మరియు ముందుకు సాగవచ్చు. అలాగే వార్షిక వృశ్చిక రాశి ఫలాలు 2024 ఈ సంవత్సరంలో నాడల్ గ్రహాలు రాహు 5వ ఇంట్లో మరియు కేతువు 11వ ఇంట్లో ఉంటారని మరియు ఈ సంవత్సరం కోరికలు 10వ ఇంట్లో కోరికల 11వ ఇంట్లో కేతువు ఉండడం వల్ల ఆధ్యాత్మికంగా మంచి ఫలితాల్ని ఇవ్వవచ్చు. 11వ ఇంట్లో ఉన్న కేతువు మీకు మరింత జ్ఞానాన్ని మరియు అవగాహనని కలిగించవచ్చు మరియు తద్వారా ఆర్థిక విషయాల్లో స్థిరత్వాన్ని కొనసాగించడానికి తగిన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీకోసం 4వ ఇంట్లో ఉన్న శని యొక్క దయ్యాన్ని సూచిస్తుంది మరియు కుటుంబంలో మరిన్ని కట్టుబాట్లు మీకు అప్పగించవచ్చు. మీరు మీ కుటుంబం కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది మరియు దీని కారణంగా మీరు లోన్లను ఎంచుకోవచ్చు మరియు తద్వారా మీ ఆర్థిక అవసరాలు పెరుగుతాయి. 4వ ఇంట్లో శని మిమ్మల్ని కుటుంబ జీవితంలో స్థిరపడేలా చేయవచ్చు మరియు మీరు వివాహం చేసుకోకపోతే మీరు వివాహం చేసుకోవచ్చు. మీకోసం స్థలం మార్పు లేదా మీకోసం నివాసం మారవచ్చు మరియు దీని కారణంగా మీరు దానికోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీరు కలిగి ఉన్న పాత ఆస్తిని విక్రయించడం ద్వారా మీకు ఎక్కువ డబ్బు ఆదా చేయవచ్చు లేదా ఈ సంవత్సరంలో కార్లు మొదలైన కొత్త ఆస్తుల్ని కొనుగోలు చేయడం ద్వారా డబ్బును పెట్టుబడిగా పెట్టవచ్చు. ఈ సంవత్సరం 2024 మే 2024 తర్వాత ప్రధాన ఆర్థిక నిర్ణయాన్ని అనుసరించడం మంచిది మరియు అలా చేయడం ద్వారా మీరు మరింత ఆర్థిక స్థిరత్వం కోసం మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోగలరు. మొత్తం మీద ఈ సంవత్సరం 2024 మీకు 4వ ఇంట్లో శని ఉంచినందున లాభాలు మరియు ఖర్చులు రెండింటి రూపంలో ఆర్థిక విషయాలకు సంబంధించి మిశ్రమ ఫలితాల్ని అందించవచ్చు. అలాగే బృహస్పతి 6వ ఇంట్లో ఉంటాడని మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చు. శని 2024 సంవత్సరానికి 4వ ఇంట్లో ఉంటాడు. మే 2024 నుండి బృహస్పతి 7వ ఇల్లు మరియు మీకు చదువులో మంచి ఫలితాలు లభిస్తాయి. మే 2024 7వ ఇంట్లో బృహస్పతి స్థానం మీకు ఉన్నత చదువులకి మంచి అవకాశాల్ని అందించవచ్చు. ఇంకా మే 2024కి ముందు చంద్రునికి సంబంధించి బృహస్పతి 6వ ఇంట్లో ఉంటాడు కాబట్టి వృశ్చిక రాశి స్థానికుల కుటుంబ జీవితం అంత ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని కుటుంబ జీవిత అంచనాలు వెల్లడిస్తున్నాయి. ఇతర గ్రహం శని 4వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు దీని కారణంగా కుటుంబంలో ఆటంకాలు మరియు ఆస్తికి సంబంధించి సమస్యలు ఉండవచ్చు. ఐదవ ఇంట్లో దుష్ట రాహువు మరియు నాలుగవ ఇంట్లో శని ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య మంచి సంబంధాలు ఉండకపోవచ్చు. కుటుంబంలో అవాంఛిత సమస్యలు తలెత్తవచ్చు మరియు ఈ సంతోషం కారణంగా మీకు భంగం కలగవచ్చు. వార్షిక వృశ్చిక రాశి ఫలాలు 2024 మీరు సామరస్యాన్ని నిర్ధారించడానికి కుటుంబంలో మరింత సర్దుబాటుని కొనసాగించాల్సి రావచ్చు మరియు ఈ పనులన్నీ మీరు చేయాల్సి ఉంటుంది. మే 2024 నుండి ఏడవ ఇంట్లో బృహస్పతి యొక్క సంచారం మీరు కుటుంబంలో మరింత సంతోషాన్ని, సభ్యులతో సంతృప్తిని కొనసాగించడానికి శుభప్రదంగా ఉండవచ్చు. నాలుగో ఇంట్లో శని యొక్క స్థానం మీకు కుటుంబంలో మరిన్ని కట్టుబాట్లని అప్పగించవచ్చు. మీరు మే 2024 తర్వాత కుటుంబంలో అన్ని మంచి విషయాల్ని ఆస్వాదించే స్థితిలో ఉంటారు. ఆరవ ఇంట్లో బృహస్పతి యొక్క అననుకూల స్థానం కారణంగా మీరు మే 2024కి ముందు కుటుంబ జీవితంలో ఆనందాన్ని కోల్పోవచ్చు. మే 2024కి ముందు ప్రేమ మరియు వివాహం అంత బాగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే శుభగ్రహం బృహస్పతి ఆరవ ఇంట్లో ఉంచబడుతుంది. శని 2024 సంవత్సరంలో నాలుగవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు మీకు మరిన్ని అడ్డంకులు కలిగించవచ్చు. ప్రేమ మరియు వివాహానికి గౌరవం మే 2024 నుండి బృహస్పతి ఏడవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు ప్రేమ వివాహం కోసం మీకు మరింత అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో మీకు శుభ సందర్భాలు కూడా ఉండవచ్చు మరియు మీరు అలాంటి క్షణాల్ని ఆస్వాదించే స్థితిలో ఉండవచ్చు. మీరు ప్రేమలో ఉన్నట్లయితే మీరు మే 2024 తర్వాత అననుకూలమైన ఫలితాల్ని పొందగలుగుతారు మరియు ప్రేమ మంచి ఫలితాల్ని ఇస్తుంది. మీరు వివాహం అంచున ఉన్నట్లయితే మీరు మే 2024 తర్వాత ప్రేమ మరియు వివాహానికి మంచి సమయాన్ని కనుగొనవచ్చు. అలాగే మీరు మే 2024 తర్వాత మంచి ఆరోగ్యంగా ఉండవచ్చు. వరం. కానీ 2024 సంవత్సరానికి నాలుగవ ఇంట్లో శని ఉంచినందున మీరు కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక 2024 సంవత్సరంలో వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే వృశ్చిక రాశి వారు రోజు దుర్గా చాలీసా పఠించండి. శనివారాల్లో శని కోసం యాగహవనం చేయండి. ఈ పరిహారాల్ని గనక వృశ్చిక రాశి వారు చేసినట్లయితే 2024 సంవత్సరంలో వచ్చే సమస్యల నుండి బయటపడి మంచి శుభ జీవితాన్ని పొందుతారు. ఇవి ఈ వృశ్చిక రాశి వారి యొక్క 2024 వార్షిక రాశి ఫలాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.